హలో అందరికీ, welcome back to Anu K R vlogs. నేను మీ అనురాధ. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి పూర్ణంతో పని లేకుండా అప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకునే భక్షాల రెసిపీని చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటాయి, నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోయే రెసిపీ. స్వీట్ పొటాటోతో భక్షాల రెసిపీని చూపించబోతున్నాను. ముందుగా నేను ఇక్కడ స్వీట్ పొటాటోని ఒక హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను. వీటిని కుక్కర్లో వేసి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని తీసుకుంటున్నాను. స్వీట్ పొటాటో ఉడికించడం అందరికీ తెలిసిందే కాబట్టి నేనేమి ఇక్కడ చూపించట్లేదు. ఉడికించుకొని పైనున్న తొక్కనంతటిని తీసేసి అన్నింటినీ ఒలిచేసుకొని పక్కనుంచుకోవాలి. స్మాషర్తో ఈ విధంగా స్మాష్ చేసుకొని కానీ చేత్తో నలుపుకొని తీసుకున్నా సరిపోతుంది. ఎక్కడా ముద్దలు లేకుండా మొత్తం మెత్తగా అయిపోయే విధంగా స్మాష్ చేసుకొని తీసుకోవాలి. కుక్కర్లోనే ఉడికించుకుంటాం కాబట్టి ఎక్కువ టైం పట్టదు. మూడు విజిల్లోనే పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి స్వీట్ పొటాటోస్ అనేవి. ఈ విధంగా మెత్తగా స్మాష్ చేసుకొని మూతని కవర్ చేసి పక్కనుంచుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక్క కప్పు వరకు గోధుమ పిండిని వేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే మైదాతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను హెల్దీగా ప్రిపేర్ చేయడం కోసం గోధుమ పిండితోనే ప్రిపేర్ చేస్తున్నాను. చిటికెడు ఉప్పు, ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసేసి మొత్తం ఒక్కసారి ముందుగా కలిపేసుకొని తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకొని తీసుకోవాలి. భక్షాలు చేసేటప్పుడు పిండి అనేది సాఫ్ట్గా ఉంటేనే సాగి మృదువుగా వస్తాయి పోలేలు అనేవి. కడాయిని స్టవ్ పైకి పెట్టేసుకొని ఒక్క కప్పు వరకు బెల్లాన్ని వేసుకుంటున్నాను. బెల్లాన్ని తురుముకొని తీసుకుంటున్నాను. ఒక పావు కప్పు వరకు వాటర్ని వేసేసి బెల్లం కరిగేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచేసుకొని బెల్లాన్ని కరగనివ్వాలి. బెల్లం ముద్దలు ఎక్కడ లేకుండా కంప్లీట్గా కరిగిపోయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకుంటున్నాను. మొత్తం ఒక్కసారి మిక్స్ చేసేసుకొని ముందుగా స్మాష్ చేసి పెట్టుకున్న స్వీట్ పొటాటోని కూడా వేసేసి మొత్తం కలిసిపోయే విధంగా ఈ విధంగా నొక్కుతూ కలుపుకోవాలి. మొత్తం స్వీట్ పొటాటో బెల్లంలోకి కలిసిపోయి దగ్గర పడుతుంది. కంటిన్యూస్గా కలుపుతూనే ఈ స్టఫింగ్ని మనం ప్రిపేర్ చేసుకోవాలి. యాలకుల పొడి ముందే బెల్లం సిరప్లో వేయడం వల్ల మొత్తం కలిసి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఈ విధంగా దగ్గర పడేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని తీసుకోవాలి. చివరిగా ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసేసుకొని అడగంటనివ్వకుండా మొత్తం మిక్స్ చేసేసుకొని తీసుకోవాలి. మనం ఈ రెసిపీని మొత్తం నెయ్యితోనే ప్రిపేర్ చేస్తాము కాబట్టి టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత ముందుగానే ముద్దలు ముద్దలుగా చేసేసుకొని పక్కన ఉంచుకుంటే మనకి పోలేలు చేయడం చాలా ఈజీ అవుతుంది. మా సైడ్ అయితే పోలేలు అంటాము, కొన్ని ప్రాంతాలలో భక్షాలు అని కూడా అంటారు. ఈ విధంగా ముద్దలుగా చేసేసుకొని ఈ స్టఫింగ్ మీకు ఎక్కువ ఉన్నట్టయితే ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు రెండు మూడు రోజుల వరకు. పిండి కూడా సాఫ్ట్గా అయిపోయింది. చేతికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని పిండిని మంచిగా మర్దన చేసుకొని తీసుకోవాలి. పిండి ఎంత మెత్తగా ఉంటే మనకి పొంగుతూ భక్షాలు అనేవి అంత టేస్టీగా వస్తాయి. ఈ విధంగా ఒక చపాతీ ముద్ద సైజ్ అంత పిండిని తీసేసుకొని పొడి పిండిలో డిప్ చేసుకొని ఈ విధంగా స్టఫింగ్ని పెట్టేసుకోవాలి. మధ్యలో స్టఫింగ్ లోపలికంటూ పిండి పైనకి అంటూ ఈ విధంగా మొత్తం కవర్ చేసేసుకొని మరి పెద్దగా కాకుండా నార్మల్ సైజులో ఉండే విధంగా మనం చేసుకొని తీసుకోవాలి. వీటిని పొడి పిండి సహాయంతో చేసుకోవచ్చు. మీరు కవర్ పైన చేస్తున్నట్టయితే కొంచెం ఘీని అప్లై చేసేసుకొని నెమ్మదిగా చేత్తోనే ప్రెస్ చేసుకొని కూడా తీసుకోవచ్చు. నేనైతే పొడి పిండి సహాయంతో చేసుకొని తీసుకుంటున్నాను. చాలా నెమ్మదిగా చేసుకొని తీసుకోవాలి, లేదు అనుకుంటే స్టఫింగ్ బయటికి వచ్చేస్తుంది. నెమ్మదిగా చపాతీ కర్రతో చేసేసుకొని స్టవ్ పైకి దోశ పెనాన్ని ఉంచేసి దీనిపైకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి మొత్తం స్ప్రెడ్ చేసేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న పోలల్ని వేసేసి మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకొని తీసుకోవాలి. మాడితే అంత రుచిగా ఉండవు కాబట్టి అక్కడే ఉండి మంచిగా కాల్చుకొని తీసుకోవాలి. నెయ్యితో చేసుకుంటాం ఈ రెసిపీ కాబట్టి చాలా చాలా రుచిగా ఉంటుంది. మంచిగా పచ్చిగా ఎక్కడ లేకుండా మంచిగా కాల్చేసుకొని తీసుకోవాలి. ఇంకొక సైడ్కి టర్న్ చేసుకొని నేను చేసిన ప్రతి పోలే అనేది పొంగుతూనే పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది ఈ recipe. Healthy recipe, tasty recipe, అప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకోవచ్చు. పూర్ణంతో పని లేకుండా పండగలైనా ఉట్టి టైంలో స్వీట్ తినాలి అనిపించినా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. పిల్లలకి కూడా చేసి పెట్టొచ్చు, హెల్దీ రెసిపీ. నా రెసిపీ మీరు ట్రై చేసినట్టయితే మీకు ఎలా కుదిరిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ రెసిపీని మీ సైడ్ ఏమంటారో కూడా తప్పకుండా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా మరెన్నో రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయి కాబట్టి అను కేఆర్ వ్లాగ్స్ ఛానల్కి వెళ్ళి చూసేయండి. Thanks for watching. Bye bye.